హాయ్ అండి, నోటికేమీ తినబుద్ధి కానప్పుడు ఇలా టమాటా రోటి పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న టమాటాలు, కాస్త చింతపండు వేసుకొని టమాటాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా రోట్లో వెల్లుల్లి రెబ్బలు, వేయించుకున్న పచ్చిమిర్చి, తగినంత కళ్ళుప్పు వేసుకొని కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఇలా పచ్చిమిర్చి రుబ్బుకున్న తర్వాత దీంట్లో టమాటా మిశ్రమం కూడా వేసి కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత దీంట్లో ఉల్లిగడ్డ వేసి దంచుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ రోటి పచ్చడైనా సరే లాస్ట్లో ఉల్లిపాయ వేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.